శ్రీ గురుభ్యో నమః. Sri Shyamalaabhavishyavani యూట్యూబ్ ఛానల్కి పునఃస్వాగతం. జగత్ సర్వం మంత్రాధీనం అన్నది శాస్త్రం. అయితే ఎందుకు అన్నది ఈ విధంగా ఎప్పుడన్నా ఆలోచించారా? మన పాతకాలంలో ఒక సామెత కూడా ఉంటుంది, మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అంటారు. నిజంగా చదివితే నిజంగానే రాలుతాయి. అయితే సరిగ్గా ఎలా పలకాలి? అసలు మంత్రం గురించి ఎందుకు మన హైందవ ధర్మశాస్త్రం ఇంతగా ప్రబోధించింది అని ఒక్కసారి మనం ఆలోచిస్తే, ఈ సృష్టి మూడు ప్రధాన అంశాలపై ఆధారపడి నిర్మితమై ఉంది. ఒకటి కాలం. కాలం నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది, నిరంతరం వృత్తాకార కక్షలో తిరుగుతూనే ఉంటుంది. అది ఎవరికైనా ఎక్కడైనా కాలము కాలమే. కాలంలో ఇంకొకటి పుట్టింది. ఏమిటి? కాంతి. కాలంలో తిరుగుతూ ఉన్నప్పుడు కాంతి ప్రజ్వలించింది. ఆ కాంతి నుంచి కొన్ని ధాతువులు ఏర్పడ్డాయి. ఆ ధాతువులు కాంతితో ప్రయాణిస్తూ కాలంలో తిరుగుతూ ప్రకంపనలు చేయడం మొదలుపెట్టింది. వాటినే తరంగాలు అని అంటారు. అయితే ఇక్కడ మనం శబ్దము అని కూడా తీసుకోవచ్చు. కాలము, కాంతి, శబ్దము ఈ మూడు కూడా చాలా ప్రధానమైనటువంటి అంశాలు, చాలా లోతుగా ఉన్నటువంటి అంశాలు. ఒక్కొక్కటి ఒక్కొక్క మహాగ్రంథాలుగా మన వాళ్ళు వివరించడం జరిగింది. కాలము, కాంతి, శబ్దము ఈ మూడింటి గురించి కూడా రాబోతున్న ఎపిసోడ్లలో ఒక్కొక్కటి మనం కొంచెం కొంచెంగా తెలుసుకుంటూ తెలుసుకుంటూ ఉండడం ద్వారా మనకి చక్కగా బోధపడుతుంటుంది. ఒకేసారి అంతా చెప్పేసాము అనుకోండి, కన్ఫ్యూజ్ అయిపోతారనమాట. జీవులమైనటువంటి మనము భూమి మీద నివసిస్తున్నందుకు గాను మన భూమికి ఎటువంటి ధర్మాలు ఉన్నాయో మనకి కూడా ఆ విధమైనటువంటి ధర్మాలే వర్తిస్తాయి. భూమి తనకు తానుగా భ్రమిస్తుంది. ఏ విధంగా భ్రమిస్తోంది? సూర్యుని యొక్క మ్యాగ్నెటికల్ ఫోర్స్. సూర్యునికి భూమికి మధ్య ఒక శక్తి ఉంది.
ఆ శక్తి ఆధారంగా మాత్రమే భూమి తన చుట్టూ తాను తిరగగలుగుతోంది. ఎంతగా అది ప్రభావితం చేస్తోందో అంతగానే భూమి తిరగగలుగుతోంది తప్పితే ఎక్కువగాను తక్కువగాను స్వయం నియంత్రితగాను తిరగటం లేదు. అదేవిధంగా భూమికి చంద్రుడికి కూడా ఒక నిర్దిష్టమైనటువంటి శక్తి పనిచేస్తోంది. దాని ఆధారంగానే తన కక్షలోనే తాను తిరుగుతోంది. దగ్గరగా కానీ తన నియంత్రితమైనటువంటి తన సొంత నియంత్రణలో ఉన్నటువంటి కక్షలో కానీ లేదు. ఇది అంతా కూడా ఒక శక్తి స్తంభనతో ఆధారపడి ఉంది. సో భూమి మీద ఉన్నటువంటి మనము కూడా వీటిని అనుసరిస్తూనే మనం వెళ్తున్నామే తప్పితే స్వంతంగా మన కాలాన్ని మనం సృష్టించలేము. అదేవిధంగా సూర్యుని యొక్క కిరణాలు, ఇతరత్ర నక్షత్రాల యొక్క కిరణాలు, ఆ నక్షత్రాలు కిరణాలు గ్రహాలపై, మిగిలిన గ్రహాలపైన పడి వాటి యొక్క ప్రతికిరణాలు భూమిని తాకడం వల్ల భూమిలోని కాంతి ప్రతిబింబిస్తోంది. దాని ద్వారానే మనం అన్నీ చూడగలుగుతున్నాం. కాబట్టి మనం కూడా కాంతిని సొంతంగా సృజించలేము. మనకు మనముగా కాంతిని ప్రసరింపజేయలేము. కేవలం ప్రతిబింబిస్తాము అంతే. ఒక వెలుగులో ఒక వ్యక్తి నల్లగా కనబడతాడు, ఇంకొక వెలుగులో అదే వ్యక్తి తెల్లగా కనబడతాడు, అదే ఇంకొక వెలుగులో అదే వ్యక్తి వేరేలా కనబడచ్చు. కాబట్టి కాంతి మారుతూ ఉంటే మనిషి యొక్క ప్రతిబింబం కూడా మారుతూ ఉంటుంది. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే కాంతిని, కాలాన్ని రెండింటినీ కూడా మనం అనుసరించగలమే కానీ సొంతంగా మనకు మనంగా సృష్టించలేము. మన శరీరాలు శబ్దాన్ని పునర్జీవితం చేయగలదు. మనకు నచ్చిన విధంగా శబ్దాన్ని ఉచ్చరించగలము. శబ్దాన్ని మాత్రమే మనం తిరిగి పునర్జీవితం చేయగలం. కాబట్టి ఈ సృష్టిలో ఉన్న ప్రతి జీవి కూడా తనకు తానుగా శబ్దము ద్వారానే ఉనికిని పొందాలి అని ప్రతి జీవి భావిస్తూ ఉంటుంది. నిజానికి శబ్దము ఎంతటి శక్తివంతమైనది అని అంటే, వసంత ఋతువులో ఒక కోయిల కూవని కూయగానే చికాకులో ఉన్న మనిషి కూడా ఆ శబ్దానికి ఆకర్షితుడై తన పనిని తాను మాని ఒక తెలియని ప్రశాంతతని పొందగలుగుతాడు.
ఆకలితో ఉన్న పిల్లవాడు అమ్మా అని అరవగానే కరుణ కలిగిన ఏ హృదయమైనా కానీ ఆ శబ్దం వినగానే వెంటనే చలిస్తుంది. నిజానికి ఏమిటా బంధము? శబ్దము. శబ్దములు ఉన్నటువంటి విలువ అంతా ఇంత కాదు. శబ్దానికి ఉన్నటువంటి శక్తి అంతా ఇంత కాదు. ఈ శబ్దాన్ని మనం తరంగాలు అని కూడా మనం అనొచ్చు. ఈ తరంగాలు అన్నటువంటివి మనము రిసీవ్ చేసుకుంటూ ఉంటాము. అట్ the same time మనము తిరిగి పంపిస్తూ ఉంటాము. శబ్దాన్ని సరిగ్గా కనుక ఉచ్చరించగలిగితే ఆ శబ్దము ద్వారా మనము శక్తిని ప్రతిస్పందనగా పొందవచ్చు. ఇది మంత్రంలో ఉన్నటువంటి నిగూఢ అంశం. ఏ శబ్దాలనైతే ప్రకృతి ఆధారంగా చేసుకుని అనేక శక్తులతో నింపబడి ఉందో, అంటే అగ్నికి వెలుగు, దహన శక్తి ఏ విధంగా వచ్చింది? దానిని శబ్దములలోకి డీకోడ్ చేసుకుంటే అవి ఏ శబ్దాలు? నీరు పల్లానికి ఏ విధంగా పారుతోంది? దానికి ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? ట్రాన్స్పరెన్సీ ఏ విధంగా ఉంది? దాని శబ్దంలోకి డీకోడ్ చేసుకుంటే ఆ శబ్దాలు ఏమవుతాయి? చూసారా? ఇలాంటివి మన వాళ్ళు కనుగొని మన సనాతన సంప్రదాయంలో మన పూర్వీకులు, మన ఋషులు ఈ శబ్దాలని మంత్రాలుగా, బీజాక్షరాలుగా మనకి అందివ్వడం జరిగింది. వాటిని సరైనటువంటి విధానములో సరిగ్గా ఉచ్చరించడం ద్వారా ఆ యొక్క శక్తిని మనము సంపాదించుకోవచ్చు. ప్రతిస్పందన ద్వారా మనము వాటిని సంపాదించుకోవచ్చు లేదా ఉత్తేజపరుచుకోవచ్చు అన్న అంశమే మంత్రశాస్త్రానికి ప్రధాన మూలం. ఏ శబ్దాలు ఏ విధంగా పలకాలి, ఎంతలా పలకాలి, ప్రస్తుతం మనం పలుకుతున్నటువంటి శబ్దాలకి విలువేమీ లేదా అన్న ప్రశ్న వస్తుంది. ఈ ప్రశ్నలకు సంబంధించినటువంటి సమాధానాలు వచ్చే ఎపిసోడ్లో క్లుప్తంగా తెలుసుకుందాం. శ్రీ గురుభ్యో నమః.